రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం విలాసాగర్లో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. శివరాత్రి పురస్కరించుకుని ఆదివారం సాయంత్రం శ్రీ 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 త్రిలింగ సంగమేశ్వర స్వామి ఆలయంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. వేడుకల్లో భాగంగా రెండవ రోజు సంగమేశ్వర స్వామి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణం తిలకించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. దర్శనానికి వచ్చిన ప్రముఖులను సర్పంచ్ ఏనుగులు కనకయ్య శాలువతో సత్కరించి స్వామివారి ప్రసాదాలను అందజేశారు. మంగళవారం చివరి రోజు పూర్ణాహుతితో వేడుకలు ముగుస్తాయని సర్పంచ్ ఏనుగులు కనకయ్య తెలిపారు. వేడుకలకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
అన్న ఇటు చూడు అన్న.
ఈశ్వర మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం సమస్తలోక శంకరం ధిరస్తదైజనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం నిదాంతకాంతకాంతకాత్మజం మహాగణేశ పంచరత్నమాదరే ప్రజల్పతే ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం కంకణపాణిం కబలిత పద్మరుచిం తాళమిదం. ఓం అశ్వత్థేవానుదం వర్ణేవో వసతి కృతాః. ఓం యం కృత్వా కర్మారంభా శుభాశోభనా ప్రవర్తంతే తమహమోంకారమాదిం కృత్వా భవద్రణజ్ఞాతః. ఓం పుణ్యం పుణ్యాహం వాచయిష్యే విరోధారాసుతే దీర్ఘమాయుః సవితా పశ్చాత్తా సవితా పురమాహం వృద్ధిం భవంతో బ్రువంతో కర్మ రుధ్యత ప్రాచ్యాం దిశోర్త్యో మార్జంతా దక్షిణ.
కోమల వయసు నీ చూడి కుడతలాచారి చూడరమ్మ సతులాల శోభార.
మరి మూడో జంజం ఎందుకు వేసుకుంటారు? మనం ఏదైనా పూజలకు వెళ్ళి కండువా కింద పడుతుందని ఒక జంజాన్ని వేసుకోవడం జరుగుతుంది. అందుకని జంజమే ఉండదు. అందుకని ఎవరైనా సన్యాసులు వస్తే ముట్టుకోకూడదు. అలా హిమాలయాల్లో ఉంటాడు కదా స్వామి, అక్కడ ఉంటే పరిస్థితి చూస్తే మనం ఒక్కరోజు ఉండడానికి చాలా కష్టపడతాం. స్వామి నిరంతరం అక్కడ ఉంటాడు, ఇక్కడ ఉంటాడు, ఎక్కడ ఉంటాడు, ఎక్కడ ఉంటాడు అంటే భగవన్ నామస్మరణ ఎవరు చేస్తే వాళ్ళ దగ్గర ఉంటాడు, అంతే, వేరే ఏం లేదు. ఇంకా సహజం పురస్తాతో ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ అంతా చప్పుడు చేయండి ఒకసారి. తేజ శ్రీ సంగమేశ్వర స్వామినే నమః. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపవేర్యసహజం పురస్తాతో ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతాన్ని ముహూర్తస్సు ముహూర్తోస్తు. ఓం ఓం బృహత్సామేతి విధివద్ రక్షాబంధనం కరిష్యే. యజ్ఞ మీరంతా కన్యాదాతలుగా నిర్ణయించబడిన వాళ్ళు, కన్యాగ్రహీతలుగా నిర్ణయించబడిన వాళ్ళు. కానీ స్వామివారికి ప్రత్యేకమైన